హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Smart Kitchen. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ ఫుడ్ రెసిపీస్ మీరు నోటిఫికేషన్గా పొందుకుంటారు. ఇంకా ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి aloo bajji అండి. aloo bajji ఎలా చేయాలో నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. aloo bajji అనేది మనకు ఈవినింగ్ స్నాక్ చాలా చాలా బాగుంటుందండి. అందరూ చాలా ఇష్టంగా ఈ రెసిపీని తీసుకుంటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంకా ఎలా చేయాలో వీడియోని స్టార్ట్ చేద్దాం. నేనైతే ఇక్కడ ఒక ఆలు తీసుకున్నానండి. ఈ ఆలుగడ్డ అనేది మనకు ఈ విధంగా రౌండ్గా ఉండి ఇంత పొడుగుంటే మనకు సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని పైన తోలు తీసేసుకుందామండి. తోలు తీసేసి మనము నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు దీన్ని మనము చిన్న చిన్న ముక్కలుగా మనకు బజ్జీలు ఎలా వేసుకుంటామో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము సన్నగా మనము కట్ చేసుకుంటే మనకు ఆలు బజ్జీలు అనేవి చాలా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనము వాటర్లో బాగా వాష్ చేసుకుందామండి. ఇందులో ఉన్న పీచు మొత్తం వెళ్ళిపోయేలాగా మనము వాటర్లో బాగా వాష్ చేసుకొని మనము దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలండి. ఒక కప్పు శనగపిండిని వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకోవాలండి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనకు వాముని, అదేవిధంగా రుచికి తగినంత ఉప్పుని, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడిని, పావు టేబుల్ స్పూన్ పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మనము ఒకసారి ఈ మసాలాలన్నీ బాగా కలిసిపోయేటట్లు మనము కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం మనం వాటర్ వేసుకుంటూ మనము కలుపుకోవాలండి. మనకు కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ విధంగా వస్తే సరిపోతుందండి. కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఆలు బజ్జీలు అనేవి చాలా చాలా బాగా వస్తుంది. చివరిగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపి మనం దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో ఈ విధంగా మనము డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక్కొక్క ఆలు బజ్జీని మనము పిండిలో కలుపుకొని ఈ విధంగా మనము బజ్జీలు అనేవి వేసుకుంటే సరిపోతాయి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనము బజ్జీలు అనేవి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే మనకు పైన తొందరగా కలర్ చేంజ్ అయ్యి లోపల అనేవి ఉడకకుండా మనకు ఉంటుంది.
సో మనము లో ఫ్లేమ్లో మాత్రమే ఈ ఆలు బజ్జీలు అనేవి ఫ్రై చేసుకోవాలండి. మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా కలర్ చేంజ్ అయినాక మనం ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, ప్రతి ఒక్కరూ ఇష్టపడి తింటారు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫుడ్ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. aloo bajji అనేది చాలా చాలా బాగా లోపల ఉడికిందండి, చాలా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఈ రెసిపీని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఇంకా కింద డిస్క్రిప్షన్లో నా ఫేస్బుక్ పేజ్ యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. నా ఛానల్ని ఫాలో కాండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఫుడ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.